ఇది రంగారెడ్డి జిల్లా, ఇది మల్కాజిగిరి పార్లమెంట్. ఇక్కడ చదువుకున్న వాళ్ళు, నౌకరు చేసే వాళ్ళు ఇక్కడనే ఉంటారు, రిటైర్డ్ వాళ్ళు ఇక్కడనే ఉంటారు. దేశవ్యాప్తంగా ఉన్న హైదరాబాద్కి వస్తే వాళ్ళు బయటికి పోరు, మళ్ళీ ఇక్కడనే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటారు. ఇలా ఇది మినీ ఇండియా, ఇది మినీ ఇండియా. మల్కాజిగిరి ఒక మినీ ఇండియా. ఆనాడు ఏదో నువ్వు ఓడిపోయినావు, ఏదో పాపం అని చెప్పి నీకు ఓటేసిన కర్మానికి ఒక్కనాడు మా ఊళ్ళో పండి రాలే, ఒక్కనాడు ఒక రూపాయి అభివృద్ధి చేయలే. చేయకపోగా ఇవాళ నా నన్ను పట్టుకొని నువ్వు ఈ మాట అంటున్నావు అంటే నీకు ఎంత ధైర్యం ఉండాలి, నీ కథ ఏంది, నీ కార్యక్రమం నీకు చెప్పి అడిగేటోడు లేడా బిడ్డ? అధికారం రాగానే ఏది పడితే అదే మాట్లాడితే సహించడానికి ఎవరు ఉండరు. దానికి నువ్వంటే నీ జేజమ్మ ఉంటాడు, గుర్తుపెట్టుకో. రేపు తప్పకుండా ఇక్కడ మల్కాజిగిరిలో ఈ 200 కోట్లకో ఈ బ్రోకర్ మాటలకో ఇక్కడ నడిచే ప్రసక్తి లేదు. ఇక్కడ ఖచ్చితంగా ధర్మం, న్యాయం మాత్రమే నడుస్తుంది. రేపటి ఎన్నికల సమరంలో డబ్బు సంచులకు ధర్మానికి మధ్య యుద్ధం జరుగుతుంది. ఇక్కడ దేని మధ్య జరుగుతుంది? డబ్బు సంచులకు ధర్మానికి మధ్య యుద్ధం జరుగుతుంది. ఈ పోరాటంలో తప్పకుండా ధర్మమే విజయం సాధిస్తుంది తప్ప ఈ డబ్బు విజయం సాధిస్తుంది తప్ప లేవు. కాబట్టి మిమ్మల్ని అందరినీ అప్రమత్తంగా ఉండమని చెప్పి కోరుతున్నా. నేను తిరుగుతున్నా లచ్చన్న ఒక 15 రోజులుగా తిరిగితే ఏ ఇంటికన్నా పో, ఏ మనిషికైనా తెలుసు, ఏ బిడ్డ ఈసారి మూడే పో అంటాను. నేను పరిచయం అవుతున్నా. కాకి లెక్కలు ఉంటాయి, కాకి లెక్కలు. ఏం కాకి లెక్క? 7 మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచిండు అంటారు ఇక్కడ. 7 మంది, అవును 7 మంది గెలిచిండు. తక్కువ ఓట్లు రాలే వాళ్ళకు, కారణం రకరకాల కారణాల వల్ల. ఇవాళ ఆ పార్టీ గురించి మాట్లాడే వాళ్ళు లేరు ఇక్కడ. మేము టీఆర్ఎస్ అన్నా కానీ నీకే ఓటేస్తాం, మేము కాంగ్రెస్ అన్నా కానీ మీకే ఓటేస్తాం. ఇవాళ గది వాతావరణం ఇక్కడ అంచనాలకు మించి అన్న చెప్పినట్టుగా మల్కాజిగిరి నియోజకవర్గంలో మొత్తం తెలంగాణలోనే అత్యధికంగా ఓట్లు వచ్చే నియోజకవర్గం మల్కాజిగిరి నియోజకవర్గం గుర్తుపెట్టుకో. ఇది ఉత్తగా చెప్పట్లేదు, నేను ప్రజల్ని కలిసిన తర్వాత వాళ్ళ ప్రేమని వాళ్ళ మాటను చూసిన తర్వాత చెప్తున్న మాట. నేను 22 సంవత్సరాలుగా ప్రజాజీవనంలో ఉన్నవాడిని కాబట్టి నాకు తెలంగాణలో తెలియని ప్రాంతం లేదు. తెలంగాణలో పరికించినటువంటి వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి 22 ఏళ్ళుగా ప్రజల నాడి తెలిసిన వాడిగా, ప్రజల అంతరంగం తెలిసిన వాడిగా నేను ఈ మాట చెప్పిపోతున్నా. ముమ్మాటికి ఇక్కడ ఇప్పటికే బీఆర్ఎస్ వాళ్ళు ముగ్గురు మార్చిండ్రు. ఏ నేను నిలబడా, నేను నిలబడా, 9,20,000 ఓట్లు వచ్చిన పార్టీ నేను నిలబడడానికి పోతుంది. కారణం ఏంటంటే ప్రజలు అర్థమైపోయింది కాబట్టి.
ఎప్పుడు అధికారం ఎవడి శాశ్వతం కాదు, అధికారం ప్రజల శాశ్వతం. ప్రజల శాశ్వతం గుర్తుపెట్టుకోండి. ప్రజలది అది అమ్మి తెచ్చేది కాదు బిడ్డ, నాన్న ఇస్తే వచ్చేది కూడా కాదు, కొనుక్కుంటే దొరికే సరుకు కాదు అది. ప్రజలు ఆత్మను ఆవిష్కరించి ఆశీర్వదిస్తూ వచ్చే పదవి అది.